Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తెలిపాడు. రైతుల ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. కొత్త జీవో అనేది కూడా విడుదల చేయడం జరిగింది. నేరుగా ఈ తేదీ నుండి రైతుల ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి 1,00,000 రూపాయల వరకు ఈ రైతులకు మాత్రమే డబ్బులు అందజేస్తామని అయితే తెలపడం జరిగింది. మొదటగా ఏ ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఇక ఇతర రాష్ట్రాల ఆధారంగా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి జమ చేస్తారా, లేకపోతే ఒకేసారి ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ అవుతాయా, జమ అయితే జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి ఏ ఏ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, అదేవిధంగా మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి ఎటువంటి హామీ అనేది కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోయినా రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు అనేది కూడా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అదేవిధంగా ఈ రైతుల ఖాతాలలో మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. మొదటగా అయితే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని అయితే మన ఏపీ రాష్ట్ర మంత్రివర్యులు కూడా తెలిపారు. ఇక ఎవరెవరు ఈ పథకానికి అర్హులని మనం చూసుకున్నట్లయితే, ఎవరైతే రైతులు మీ యొక్క బ్యాంకు ఖాతాకు సకాలంలో ఆధార్ కార్డ్ నెంబర్ లింక్, అదేవిధంగా మొబైల్ నెంబర్ లింక్ చేసుకొని మీరు ఇది మీ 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 యొక్క బ్యాంకు ఖాతాలకు ఏవైతే యొక్క బ్యాంకు ఖాతా ఇచ్చుంటారో ఆ యొక్క బ్యాంకు ఖాతా అనేది కూడా జిరాక్స్ ఒకటి చేసుకోవాలని అయితే తెలిపారు. అదేవిధంగా పట్టాదారు పాస్బుక్ లోన్, అలాగే గోల్డ్ లోన్ పొందినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ పథకానికి అయితే అర్హులు అవుతారని, ఖచ్చితంగా అయితే గోల్డ్ లోన్ అనేది కూడా పెట్టి ఉండి సకాలంలో రెన్యువల్ అనేది కూడా చేయించుకుని ఉండాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అలా చేసుకున్న రైతుల ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా 1,00,000 రూపాయల వరకు అయితే నేరుగా జమ చేస్తామనైతే మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా సమావేశంలో మాట్లాడడం జరిగింది. కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఏర్పడి కూడా 3 నెలలు కావస్తున్న ఆ సమయంలోనే అనేక పథకాల ద్వారా రైతులకు ఆర్థిక సాయంగా అయితే డబ్బులు అనేది కూడా అందజేస్తూ వస్తూనే ఉన్నారు. ఇక చూసుకున్నట్లయితే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఇప్పటికే 38 కోట్ల రూపాయలనైతే నేరుగా రైతులకు జమ చేశారు. అలాగే ఇక ఉచిత పంటల బీమా, అన్నదాత సుఖీభవ, ఉచిత అన్న క్యాంటీన్లు, మహిళలకు ఉచితంగా ఫ్రీ బస్సు, తల్లికి వందనం, ఇలా పథకాలన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ పథకాలన్నీ అనుసరించుకునే రైతుల ఖాతాల్లో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఇక విడుదల చేసి తరువాత రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తెలపడం జరిగింది. ఇక నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా చెక్ చేసుకోవాలని అయితే తెలిపారు. ఇక ఆలోచించకండి, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీరు సకాలంలో రెన్యువల్ అనేది కూడా చేసుకుని వారు ఎవరన్నా ఉన్నట్లయితే మీ యొక్క గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి రెన్యువల్ ప్రూఫ్ అనేది కూడా దగ్గర పెట్టుకోండి. అలాగే మీరు వేసిన పంటలు కూడా ఈ క్రాఫ్ చేసుకుంటేనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా విడుదలవుతాయి. ఇక పట్టాదారు పాస్బుక్ ఖచ్చితంగా ప్రతి రైతు కలిగి ఉంటారు కాబట్టి వాటి ఆధారంగానే గోల్డ్ లోన్ కానీ లేదా పట్టాదారు పాస్బుక్ సంబంధించి క్రాప్ లోన్లు కానీ రైతులు బ్యాంకుల్లో రుణం అనేది కూడా పొంది ఉంటారు. కాబట్టి వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు వీలుందని అయితే అధికారులు చర్చిస్తున్నారు. ఇప్పటికే అసెంబ్లీ సమావేశంలో కూడా ఈ పథకానికి సంబంధించి మాట్లాడడం జరిగింది. ఇక నేరుగా రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కీలక నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. ఇప్పటికే అనేక నియోజకవర్గాల వారీగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సర్వే అనేది కూడా నిర్వహించడం జరిగింది. అలాగే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ఇప్పటికే రైతుల ఖాతాలలో, అంటే అనేక వరదల కారణంగా నష్టపోయినటువంటి రైతులు ఎవరైనా ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా ఎకరానికి 13,500 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ చేశారు. అలాగే నిత్యావసర సరుకుల పంపిణీ కూడా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేల ద్వారా రైతులకు అందజేయడం జరిగింది. అలాగే మీరు ఇక ఎటువంటి ఆలోచన కూడా చేయకుండా దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోండి. అలాగే ఈ క్రాఫ్ అనేది కూడా చేయించుకోండి. మీరు వేసినటువంటి పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ అనేది చేసుకోండి. ఇవన్నీ చేసుకున్న తర్వాతే మీ యొక్క ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అనేది కూడా చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలిపింది. అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ చేసుకుంటేనే ఈ పథకానికి అర్హులవుతారని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అనేది కూడా జారీ చేసింది. అంతేకాకుండా రుణమాఫీకి సంబంధించి ఎన్నికల సమయంలో కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి హామీ ఇవ్వకపోయినా ఆ రైతుల ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని రైతుల యొక్క ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది. అందుకే అర్హుల జాబితాను కూడా మొదటగా ప్రకటించి తర్వాత ఎంత డబ్బులు రైతుల ఖాతాలలో జమ చేస్తామని మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటించబోతున్నారు. మొదటగా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ క్రాఫ్ అనేది కూడా చేసుకోండి. అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ చేసుకున్నట్లయితేనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక రుణమాఫీకి సంబంధించి అర్హుల విషయానికి వస్తే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్ పొంది సకాలంలో మీరు తిరిగి వడ్డీ చెల్లిస్తున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉందని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా క్యాబినెట్ మీటింగ్లో కూడా తెలిపారు. ఇక త్వరలోనే గ్రీన్ సిగ్నల్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. ఇప్పటికే పిఎం కిసాన్ 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి కాబట్టి వాటి ఆధారంగానే రైతులు ఏపీ రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం వేసినటువంటి డబ్బుల ఆధారంగానే రైతులను గుర్తించి వారికి మాత్రమే ఈ డబ్బులు, ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం ఉందని అయితే తెలపడం జరిగింది. ఇక నిర్లక్ష్యం అయితే చేయకండి. వెంటనే కూడా మీరు వీటికి అర్హులు కావాలంటే ఖచ్చితంగా నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా రెడీ చేసుకుంటేనే మీ ఖాతాలలో డబ్బులు కూడా విడుదల చేసిన వెంటనే కూడా జమ అవడం జరుగుతుంది. ఇక ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్, మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ చేసుకోవాలి. అలాగే మీ యొక్క రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోండి. మీకు ఈ పథకానికైతే మీరు అర్హులు అవుతారని అయితే తెలపడం జరిగింది. ఇక మనకు వెబ్సైట్ లింకులు అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, కానీ ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి మాత్రం తేదీ విడుదల చేయలేదు. ఖచ్చితంగా అయితే డేట్ అనేది కూడా విడుదల చేస్తారు. విడుదల చేసిన తరువాతే రైతుల ఖాతాలలో కూడా ఈ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉందని అయితే మన మంత్రులు, అదేవిధంగా ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారు కూడా ఈ పథకానికి హాజరై అందరూ కూడా చర్చలు అయితే జరిపారు. నేరుగా రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ అవుతాయని అయితే తెలపడం జరిగింది. నిర్లక్ష్యం అయితే చేయకండి. నేను చెప్పినటువంటి పత్రాలన్నీ కూడా మీ దగ్గర అయితే ఉంచుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా నేరుగా ఇక డబ్బులు జమ చేసే అవకాశం ఉందని అయితే రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలిపింది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.